ఒక ఊరిలో పెద్ద పూల తోట ఉండేది. ఆ తోటలోని చెట్టు మీద గూటిలో ఒక పావురం ఉండేది. దానికి మేత కోసం తోటలోకి వచ్చే కోడిపుంజుతో స్నేహం కుదిరింది. అవి రోజూ కలుసుకుని కాసేపు సరదాగా కబుర్లు చెప్పుకునేవి. ఒకరోజు అటుగా వెళుతున్న వేటగాడు తోటలో మేస్తున్న కోడిపుంజును చూశాడు. దాన్ని చూడగానే అతడికి నోరూరింది. ఈ రోజు ఆహారం కోసం వెతుక్కోనవసరం లేదు అనుకుని మెల్లగా వెళ్లి కోడిపుంజును పట్టుకుని తన దగ్గరున్న సంచిలో వేసుకున్నాడు. కోడిపుంజు భయంతో సంచిలో నుంచే గట్టిగా అరిచింది. దాని అరుపులు విన్న పావురం పరిస్థితిని అర్థం చేసుకుని వేటగాడి కంటే ముందే ఎగిరెళ్లి కాస్త దూరంలో చచ్చిన దానిలా పడుకుంది. ఆహా, ఏమి నా అదృష్టం, ఇవేళ విందు భోజనం చేస్తాను అనుకుంటూ వేటగాడు సంచిని పక్కనే పెట్టి పావురం కోసం వెళ్ళాడు. ఈలోగా సందు కోసం ఎదురుచూస్తున్న కోడిపుంజు వెంటనే సంచిలోంచి బయటపడింది. వేటగాడు పావురాన్ని పట్టుకునేలోపే అది కాస్త తుర్రుమంది. దొంగ పావురం ఎంత మోసం చేసిందో అని తిట్టుకుంటూ వెనక్కు వచ్చి సంచి తీసుకుంటే అది ఖాళీగా కనిపించింది. తన అత్యాశ వల్లే చేతిలో ఉన్నదాన్ని పోగొట్టుకున్నానని తనను తాను తిట్టుకుంటూ ఇంటి దారి పట్టాడు. అక్కడ పొదల్లోనే వేటగాడికి కనిపించకుండా దాక్కున్న కోడిపుంజు తన ప్రాణాలు కాపాడిన మిత్రునికి ఎంతగానో కృతజ్ఞతలు చెప్పుకుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.